Hi students, welcome back to my channel IIT Madras. ఈ వీడియోలో IIT Madras కు సంబంధించిన కట్ ఆఫ్ ఎంతవరకు వచ్చింది, లాస్ట్ ఇయర్ మరి కట్ ఆఫ్ ఎంత వచ్చింది, ఈ సంవత్సరం మరి స్టూడెంట్స్ ఎంత కష్టపడాలనేది వీడియోలో చూద్దాం. ఆల్రెడీ JEE Advanced అయితే స్టార్ట్ చేశారు మన ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ పిల్లలు కానీ. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ప్రతి ఒక్కళ్ళు IIT Madras లో ఉండండి. మరి IIT Madras NIRF ranking number 1 ఉంది. మరి ఆ దేశంలో నంబర్ 1 ఐఐటి ఇది, మన ఫస్ట్ ఐఐటి ఇది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కళ అయితే నెరవేర్చుకోండి ఈ IIT Madras లో. ఇప్పుడు ఈ సమయం పోతే మీరు IIT Madras లో ఇక చేరలేరు, అది గుర్తుపెట్టుకోండి. నేను మరి ముఖ్యంగా చెప్తున్నాను. ఇది పోతే మరి తర్వాత ఎన్ఐటీలో ఏదైనా మరి సీట్ రావచ్చేమో కానీ IIT Madras లో అయితే రావద్దు. కొద్దిగా మీరు మీ యొక్క పర్సంటేజ్ని బూస్టప్ చేసుకొని JEE Advanced ఎన్ని మార్క్స్ వస్తే మరి IIT Madras లో సీటు వస్తే ఒకసారి మనం చెక్ చేద్దాం. దానికంటే ఇక్కడ ఏమేమి బ్రాంచెస్ ఉందో ఒకసారి చూద్దాం. IIT Madras లో బ్రాంచెస్ కొద్దిగా బ్రీఫ్గా చూసినప్పుడు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉంది, మనకి అప్లైడ్ మెకానిక్ అండ్ బయోమెడికల్ ఉంది, biotechnology, chemical engineering, chemistry, civil engineering, computer science engineering, data science, artificial intelligence, electrical engineering, engineering design కూడా ఉంది ఇక్కడ, మ్యాథమెటిక్స్. ఈ విధంగా మరి మనకి ఇక్కడ ఉండటం అయితే మెకానికల్ ఇంజనీరింగ్ ఇక్కడ కూడా ఉంది. Mechanical engineering, medical science and technology, metallurgical science, ocean technology ఉంది, ఫిజిక్స్ కూడా ఉంది. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ మరి ఎంతవరకు వస్తుంది, మరి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ JEE Advancedలో సీటు వస్తాయి ఒకసారి చెక్ చేద్దాం. స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ IIT Madras ఇలాంటి ఇన్స్టిట్యూట్లో చేరాలంటే కొద్దిగా మీరు కష్టపడండి. జస్ట్ మరి ఐఐటి అడ్వాన్స్కి ఎవరైతే ఎన్ఐటీలో బాగా మంచి మార్క్స్ వస్తాయో JEE Main జనవరి సెషన్, ఇప్పుడు ఐఐటి మరి అడ్వాన్స్కి బాగా ప్రిపేర్ అయిపోండి. మీరు టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. మన దగ్గర ఉన్న టైము మరి మే 18th అంటే ఇప్పుడు 2 నెలలు కూడా లేదమ్మా, గుర్తుపెట్టుకోండి. We don't have time. మరి 60 డేస్ కూడా టైం లేదు మనకి, 50 డేస్ మాత్రమే టైం ఉంది. 50 డేస్ మాత్రమే టైం. ఒక 10 5 డేస్ అయితే 10 డేస్ అయితే పోయినట్టే. We are going to complete only 50 days are left to finish the IIT Madras IIT advance examination. మరి అదేవిధంగా చూసినట్టయితే మనకి ఎగ్జామినేషన్ 360 మార్కులకి అయితే పెడతారు. ఇక్కడ బ్రాంచెస్ చూసినట్టయితే ఒక బ్రీఫ్గా ఇక్కడ aerospace engineering 4 years course ఉంది. మరి data analytics, artificial intelligence and data analytics course అయితే ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ ఉంది. సివిల్ ఇంజనీరింగ్ CSE 4 years ఉంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ ఉంది. Engineering design 5 years dual degree ఇది. బీటెక్ డిగ్రీ ఇస్తారు, ఎంటెక్ డిగ్రీ ఇస్తారు. ఇంజనీరింగ్ ఫిజిక్స్ 4 ఇయర్స్ ఉంది.
మరి అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ ఉంది, metallurgy material science 4 years, naval architect and ocean engineering 5 years, physics and BSMS 5 year degree ఉంది. ఇక్కడ ఇంకొకటి మరి ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేయలేదు, సివిల్ బయో ఇక్కడ ఇంకొకటి ఉంది. మరి బయాలజికల్ ఇంజనీరింగ్ కూడా ఉంది. ఇది కూడా 4 years 5 years course కూడా డ్యూయల్ డిగ్రీ కూడా ఉండటం జరిగింది. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా. అసలు దీని కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి బ్రాంచెస్ ఏ విధంగా, మరి సపోజ్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ తీసుకోండి. ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మరి ముఖ్యంగా ఏంటంటే ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మీరు చూసినట్టయితే ఇక్కడ 2815 మార్కులు మరి ర్యాంక్ అయితే, ఇది ర్యాంకు, ఇది మార్క్స్, ఇది మరి జనరల్కి, జనరల్ స్టూడెంట్స్, ఓపెన్ స్టూడెంట్స్కి అండ్ ఫిమేల్ అమ్మాయిలకి అబ్బాయిలకి సపరేట్గా ఇచ్చాను. మరి 194 మార్కులు వస్తే వచ్చేసింది. మరి అమ్మాయిలకి అయితే తక్కువ వచ్చింది, 160 వచ్చింది. ఈడబ్ల్యూఎస్ ఏరోస్పేస్ 159, అమ్మాయిలకి 147, ఓబీసీ ఎన్సిఎల్ ఏరోస్పేస్ 156, 132 అమ్మాయిలకి. జనరల్లో ఎస్సీ స్టూడెంట్స్ 107, 89 అమ్మాయిలకి. అమ్మాయిలు ఎప్పుడైనా మరి 20 మార్క్స్ తగ్గినా కానీ వీళ్ళకి మార్క్స్ సీట్ రావటం జరుగుతుంది. ఎస్టీలో ఏరోస్పేస్ 88, 79 అమ్మాయిలకి రావటం జరిగింది. Artificial intelligence and data analytics, దీనికి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. 265 మార్క్స్ వస్తే మరి ఇక్కడ వచ్చేసింది. మరి 223 మార్క్స్ అమ్మాయిలకి రావటం జరిగింది. 227 EWS 227 marks artificial intelligence రావడం జరిగింది. 192 మార్క్స్ ఏ వచ్చేసింది అమ్మాయిలకి. మరి ఓబీసీ ఎన్సీఎల్లో 224 మార్క్స్ అమ్మాయిలకి 194, ఎస్సీలో జనరల్కి 153, అమ్మాయిలకి ఫిమేల్కి 150 మార్క్స్ అయితే మరి 140 ఎస్టీలో మరి 105. అదేవిధంగా బయాలజికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కోర్స్, ఇది 5 ఇయర్స్ కోర్స్ కూడా ఉంది. ఇక్కడ 167 మార్కులు రావడం జరిగింది జనరల్కి. మరి అమ్మాయిలకి 146 మార్క్స్ అయితే వచ్చేసినాయి. మరి ఈడబ్ల్యూఎస్ 144 మార్క్స్, అదేవిధంగా ఫీమేల్కి 128 మార్క్స్ వచ్చేసినాయి బయాలజికల్లో. ఓబీసీ ఎన్సీఎల్ 133, అమ్మాయిలకి 108, SC girls 80, SC general 81, అమ్మాయిలకి 73 మార్క్స్ వచ్చినా కానీ ఇక్కడ సింగిల్ డబల్ డిజిట్లో వచ్చిన బయాలజికల్ ఇంజనీరింగ్లో వీళ్ళకి 67 మార్క్స్ వచ్చినాయి. మరి ఎస్టీ స్టూడెంట్స్, మరి ఎస్టీ స్టూడెంట్స్ అమ్మాయిలకి 58 మార్క్స్ కూడా రావటం అయితే జరిగింది. మరి కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే కెమికల్ ఇంజనీరింగ్లో 182 అమ్మ, 182 మార్క్స్ జనరల్లో, అమ్మాయిలకు 149, EWS 163 chemical engineering అమ్మాయిలకు 133, 148 OBC NCL 129 అమ్మాయిలకి, OBC NCL అమ్మాయిలకి. మరి ఎస్సీ స్టూడెంట్స్ 98 మార్క్స్ అబ్బాయిలకి, 84 మార్క్స్ అమ్మాయిలకి. ST students chemical engineering 80 general, 70 అమ్మాయిలకి రావడం అయితే. మరి civil engineering, if you see civil engineering ఇక్కడ ఏది చేరినా మహాప్రసాదం. IIT Madras అంటే దాని కథ వేరు. మీరు అక్కడ చదువుకుంటే ఒక భూతల స్వర్గంలో చదువుకున్నట్టుండేది. ప్రతి ఒక్కరు కూడా చదువుకోండి కష్టపడి. 168 మార్క్ జనరల్గా రావటం జరిగింది. 137 అమ్మాయిలకి, 150 మార్క్స్ అయితే రావటం జరిగింది అబ్బాయిలు జనరల్కి. 132 EWS, 140 అబ్బాయిలకి వచ్చేసింది. ఓబీసీ ఎన్సీఎల్లో 117 అమ్మాయిలకి రావటం జరిగింది. 96 మార్క్స్ అయితే ఎస్సీ స్టూడెంట్స్ సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది. ఎస్సీలో దీనికి సివిల్ కూడా ఇక్కడ కాంపిటీషన్ బాగుంది. అబ్జర్వ్ చేసినట్టయితే వేరే చోట అంత చేరట్లేదు, కానీ ఇక్కడ సివిల్ కూడా మంచి టాపర్స్ వచ్చేసారు. 78 మార్క్స్ వచ్చేసినాయి అమ్మాయిలకి. ఎస్టీలో 84 మార్క్స్ వచ్చేసినాయి అమ్మాయిలకి, అబ్బాయిలకి జనరల్లో అమ్మాయిలకి 80 మార్క్స్ అయితే వచ్చేసినాయి. అదేవిధంగా వీడియోలో మనం చూసినప్పుడే మనం mentorship కూడా జాయిన్ చేసాము. ఈ డేటా మీకు కావాలంటే మన PDF files కూడా మనం ఇచ్చేస్తాను, షేర్ చేస్తాను ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే వీడియోలో మీకు ఒక డేటా ఇచ్చేస్తాను కాబట్టి మన వీడియో చూసే అందరు కూడా మరి రానున్న కాలంలో JoSSA ఇంకెక్కడ ఎప్పుడు మనకి 1 month 2 monthsలో JoSSA కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి మన mentorshipలో జాయిన్ అవ్వండి, మీరు సీటు కొట్టండి. ఏ సీటు కూడా మిస్ అవటానికి వీలు లేదు. మన మోటో ఏంటంటే ప్రతి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ సీట్స్ మిస్ అవ్వకూడదు. తెలియకుండా సార్ నాకు తెలియలేదు, నేను ఆ ఇన్స్టిట్యూట్ తెలియలేదు, ఈ ఇన్స్టిట్యూట్ తెలియదు, దానికి మేము mentorship అయితే ఇస్తున్నాను. దాని గురించి మనం డేటా చూద్దాం. ఇక్కడ మనం mentorship ప్రొవైడ్ చేస్తున్నాం ఓన్లీ JEE అడ్వాన్స్డ్కి. జస్ట్ మనం 2000 రూపీస్ తీసుకున్నాం, ఎక్కువ ఛార్జ్ చేయట్లేదు. వేరే వాళ్ళు కూడా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. మరి JEE plus all private university వాళ్ళకి 2500 రూపాయలు, సపోజ్ అమృత కానీ విట్టి కానీ ఇంకా ఎస్ఆర్ఎం వాటిల్లో గైడెన్స్ కావాలంటే మణిపాల్ కానీ. మరి JEE ప్లస్ మరి అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎంసెట్లో 3750 రూపాయలు నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. మన WhatsApp Number ఇది. దీనికి మీరు మెసేజ్ కూడా పెట్టవచ్చు. మెసేజ్ పెట్టేసి మీరు ఆ అమౌంట్ని దీని యొక్క స్క్రీన్ షాట్ అయితే పంపండి. దీనికి UPI ID ఈ WhatsApp నెంబర్కి ఇది గూగుల్ పే ఫోన్పే ఏమి ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది జస్ట్ మీరు స్కాన్ చేయండి. తర్వాత WhatsApp calls WhatsApp call నాతో మాట్లాడాలంటే 6 PM to 9 PM వరకు అయితే మీరు మాట్లాడుకోవచ్చు. 6 PM to 9 PM వరకు రీతు దీనికి మీరు UPI ఐడికి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు ఏ కోర్స్ చేసుకున్నారు, ఆప్షన్ 1, ఆప్షన్ 2, ఆప్షన్ 3. ఈ ఆప్షన్ 3లో మీకు నచ్చింది మీకు పంపొచ్చు. అదేవిధంగా చూసినట్టయితే reethu join mentorship చేయకుండా చాలా మంది స్టూడెంట్స్ కూడా కాల్ చేస్తున్నారు. మరి మెసేజ్ that's not correct అమ్మా. mentorship తీసుకోకుండా 10 క్వశ్చన్లు అడుగుతున్నారు ఒక స్టూడెంట్స్ అయితే 10 క్వశ్చన్లు, that is not, ఏదో 1 or 2 question అడగొచ్చు, అంతేగాని ఒక 10 క్వశ్చన్స్ 15 క్వశ్చన్స్ అడిగి నేను తర్వాత చేరతాను mentorship, ఇప్పుడు చేరను అని అంటున్నారు. తర్వాత చేరంటే ఇబ్బంది ఏమీ లేదు, మీరు తర్వాతే అప్పుడే తీసుకోండి. సజెషన్స్ కూడా అప్పుడే తీసుకుంటే మంచిది కదా. అందుకని మేము కూడా కష్టపడుతున్నాం కాబట్టి మీకోసం మీకు ఎనాలిసిస్ చేసి అక్కడ ఏ సీటు వస్తుంది, మరి ఒకరికి కూడా మరి సీటు మిస్ అవటానికి వీల్లేదు. ఎవరైతే మన mentorship తీసుకున్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సీటు మిస్ అవటానికి వీల్లేదు. ఏదో ఒక ఐఐటిలో రావాలి, ఎన్ఐటిలో కాదు, మంచి మీకు వచ్చిన పర్సంటేజ్లో ర్యాంక్కి తగ్గ సీటు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ ఒక స్టూడెంట్ మద్రాస్ ఐఐటిలో వస్తుంది, అతను వెళ్ళి ఏ రూర్కెలానో మరి ఏ మండి ఐఐటిలో చేరితే మరి that is not correct కదా. మీకు కావాల్సిన సీటు మీకు రావాలి, అది గుర్తుపెట్టుకుని అందరూ మా మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఆల్రెడీ మీరు ఎక్కడైనా జాయిన్ ఉంటే no problem, those are not, no need to join here. అంటే డబల్ mentorship జాయిన్ అవ్వద్దు, ఎందుకంటే ఇద్దరు సలహాలు ఒక మరి మీకు ఒక డిసీజ్ జబ్బు వస్తే ఇద్దరు డాక్టర్ సలహాలు తీసుకోవద్దు, ఎందుకంటే ఒక్క డాక్టర్ మీదే మీరు వెళ్ళాలి. నేను ఒకటి చెప్తాను, అతను ఒకటి చెప్తాను, అతను ఒకటి చెప్తాను, నేను ఒకటి చెప్తాను. అందుకని ఒక మెంటర్షిప్ని మీరు వెళ్ళండి. అది మన ఛానల్లో చెప్తున్నాను. మరి సివిల్ ఇంజనీరింగ్ విషయానికి వచ్చినప్పుడు సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది. మనం కంప్యూటర్ సైన్స్, ఇక కంప్యూటర్ సైన్స్ అనేది నెంబర్ 1, ఇక చెప్పలేం కదా. 159 ర్యాంక్ అయితే వచ్చింది, 290 మార్క్స్ అమ్మ. అప్ టు ఇతనికి 360 మార్క్స్కి 290 వస్తే ఇక్కడ కంప్యూటర్ సైన్స్ సీట్ రావటం జరిగింది జనరల్లో. అమ్మాయిలకి అయితే 244, OBC NCL 320 marks general, 225 girls, 320 OBC, ఇది EWS sorry OBC NCL 320 marks అబ్బాయిలకి, 305 205 అమ్మాయిలకి. ఇక్కడ చూడు ఎంత డిఫరెన్స్ ఉందో, మరి ర్యాంక్ కూడా డిఫరెన్స్ ఉందో చూడండి. మరి 290 మార్క్స్ మరి అమ్మాయిలకి అబ్బాయిలకి రావటం జరిగింది. సిఎస్సి ఎస్సీలో ఎస్సీ 290, సిఎస్సి ఎస్సీలో అమ్మాయిలు 117 మార్క్స్, అబ్బాయిలు ఇక్కడ ఎస్టీలో అబ్బాయిలు కాంపిటీషన్ అంతా 250 మార్క్స్ వచ్చినాయి కంప్యూటర్ సైన్స్, 200 మార్క్స్ వచ్చినాయి అమ్మాయిలకి. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే 249 మార్క్స్, 241 జనరల్ ఓపెన్లో, 197 ఓపెన్లో అమ్మాయిలకు వచ్చేసింది. మరి ఈడబ్ల్యూఎస్ 200 మార్క్స్, అమ్మాయిలు 175 మార్క్స్ రావటం జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్ 199కి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రావటం ఎందుకు, 169కి అమ్మాయిలకు వచ్చేసింది. మరి 135 మార్క్స్ దీనిలో electrical engineering SC students 120 marks ST స్టూడెంట్స్కి రావడం, 118 మార్క్స్ ఎస్టీ స్టూడెంట్స్, ఇది ఎస్సీ, ఇది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్. మరి 118 జనరల్, 95 మార్క్స్ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే రావటం జరిగింది అమ్మాయిల్లో. ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఇక్కడ మరి డ్యూయల్ డిగ్రీ ఉందమ్మా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిజైన్ అంట. దీనిలో ఇది ఇంజనీరింగ్ డిజైన్ బ్రాంచ్. ఈ బ్రాంచ్ నేనైతే ఇక్కడే చూస్తున్నాను, వేరే ఐఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ ఎక్కడ లేదు. ఇది 185 మార్కులు జనరల్కి అబ్బాయిలకు రావటం జరిగింది. ఓపెన్లో 150 మార్కులు అమ్మాయిలకు వచ్చింది. 147 ఈడబ్ల్యూఎస్ జనరల్, 121 అమ్మాయిలు, 153 OBC NCL general, 123, 128 girls students OBC NCL, SC students 91, 91 SC, 81 అయితే 81 మార్క్స్ ఇంజనీరింగ్ డిజైన్. ఇంజనీరింగ్ డిజైన్లో జస్ట్ క్వాలిఫై అయితే చాలమ్మ. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ క్వాలిఫై అయితే సరిపోతుంది. మరి 65 మార్క్స్ ఎస్టీ స్టూడెంట్స్ వచ్చింది. 70 మార్క్స్ అమ్మాయిలకు కొద్దిగా ఎక్కువ వచ్చేసింది ఇక్కడ. మరి ఇంజనీరింగ్ డిజైన్ ఎస్టీ స్టూడెంట్స్ అమ్మాయిలకు. మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా మంచిది, 4 ఇయర్స్ కోర్సు, 211 మార్క్స్, 211 మార్క్స్ ఓపెన్లో అబ్బాయిలు, 176 అమ్మాయిలు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 160 మార్క్స్ అబ్బాయి జనరల్, 130 మార్క్స్ అమ్మాయిలు రావటం జరిగింది. 167 ఓబీసీ ఎన్సిఎల్లో అమ్మాయిలకు వచ్చి అబ్బాయిలకు వచ్చింది. 136 అమ్మాయిలు, 96% 96 మార్క్స్ దీనికి ఎస్సీ స్టూడెంట్స్ జనరల్. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ గర్ల్స్ 118 మార్క్స్ వచ్చినాయి. ఇక్కడ ఎస్టీ 67 మార్క్స్ ఇంజనీరింగ్ ఫిజిక్స్లో గర్ల్స్, జనరల్లో గర్ల్స్ 60 మార్క్స్ అయితే రావటం జరిగింది. మరి మెకానికల్ విషయానికి వస్తే మెకానికల్ 202 వచ్చిందమ్మ ఓపెన్లో 202 జనరల్ 202. మరి అమ్మాయిలు గర్ల్స్ 160 మార్క్స్, 191 OBC NCL, 175 engineering physics mechanical engineering EWS స్టూడెంట్స్కి రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే 167 మెకానికల్ ఇంజనీరింగు దీని ఓబీసీ ఎన్సిఎల్ జనరల్ అమ్మాయిలకి 132 మార్క్స్ అయితే వచ్చేసింది. 112 మార్క్స్, 112 మార్క్స్ వచ్చేసి ఇది SC students general, SC students అమ్మాయిలకు 94 marks mechanical engineering, 95 ST students general, 76 marks ST students girls రావటం జరిగింది. Metallurgical and metro మెటీరియల్ సైన్స్ అంటే ఇది మెటలర్జికల్ అండ్ మెటీరియల్ సైన్స్. ఇక్కడ మెటలర్జీ అనేది ఐఐటిలోనే ఉంటుంది. అసలు మనం ఇక్కడైతే మన లోకల్ కాలేజీలో అసలు ఎక్కడా ఉండలేవు. నాకు తెలిసి జేఎన్టీలో ఒక చోట ఉంది, మరి అదేవిధంగా ఎంజీఐటీలో ఒక చోట ఉంది హైదరాబాద్లో వచ్చాం. 175కి 175 జనరల్ వచ్చిన మెటలర్జీ. అమ్మాయిలకి ఓపెన్లో 143 రావటం జరిగింది. 147 EWS metallurgy science general, అమ్మాయిలు 129 గర్ల్స్ వచ్చినాయి EWS. 142 OBC NCL general, 117 వచ్చేసి అమ్మాయిలకు వచ్చి 90 ఎస్సీ అబ్బాయిలు అమ్మాయిలకి 75, 75 వచ్చేసి అమ్మాయిలకి వచ్చేసింది. ఎస్టీ స్టూడెంట్ అబ్బాయిలకి, ఎస్టీ స్టూడెంట్స్ అమ్మాయిలకి 61 అయితే రాయింది. మరి చివరగా మరి naval architecture and ocean engineering ఇది కూడా చూద్దాం ఒకసారి. 157 ఓపెన్లో వచ్చేసింది జనరల్, 134 గర్ల్స్ అమ్మాయిలకు వచ్చేసింది. 139 నావల్ ఆర్కిటెక్చర్ జనరల్లో వచ్చేసింది. 120 జనరల్ అంటున్నా సారీ, ఈడబ్ల్యూఎస్ అమ్మాయిలకు 120లో ఈడబ్ల్యూఎస్ వచ్చింది. 134 ఓబీసీ ఎన్సీఎల్కి వచ్చేసింది. 109 నావల్ ఆర్కిటెక్చర్ మరి అమ్మాయిలకు వచ్చేసింది OBC NCL. SC students 81 general, 72 girls SC students. ST students 67 general, 110. ఇక్కడ కాంపిటీషన్ పెరిగింది. అంటే ఫిజిక్స్ ఎంఎస్ ఇక్కడ ఐఐటి మెడ్రాస్కు బాగా కాంపిటీషన్ ఉన్నట్టుంది. అంత ఈజీగా కాదు ఇక్కడ సీట్ రావాలంటే మీరు కష్టపడి చదవాలి. మరి జనరల్లో ఓలో 195, మరి ఓపెన్లో ఫిజిక్స్ ఎంఎస్బిఎస్ ఇది 5 years dual degree అమ్మ, ఇది 195. 159 మార్క్స్ అమ్మాయిలకు రావటం జరిగింది ఓపెన్లో. ఈడబ్ల్యూఎస్ 156, మరి 156 జనరల్. అమ్మాయిలు అయితే ఇక్కడ చేరలు ఎవరు నాకు ఫిజిక్స్ వద్దు బాబోయ్ అన్నారు చాలామంది. ఫిజిక్స్ ఎంఎస్ఎం వీళ్ళు వేరే చోటకి వెళ్ళి ఉంటారు. 144 మార్క్స్కి మరి ఓబీసీ ఎన్సిఎల్ జనరల్ 116 అమ్మాయిలకి వచ్చేసింది. 88 SC students general, SC students ఆ గర్ల్స్ స్టూడెంట్స్ 71 మార్క్స్ ఫిజిక్స్లో వచ్చేసింది. Physics MSBS 5 years dual degree. అదేవిధంగా దీనికి నాకు తెలిసి ఇది ఐఐటి కూడా ఎలిజిబిలిటీ ఉందమ్మా. ఐఐటి 2025 కూడా ఇది రాయొచ్చు, ఇది ఎలిజిబిలిటీ ఉంది. మీరు ఎవరైతే ఐఐటి 2025 ప్రిపేర్ అవుతారో వాళ్ళకి they are eligible to get the physics MSP dual degree.
ఎస్టీ స్టూడెంట్స్ అబ్బాయిలు 65 మార్క్స్, అమ్మాయిలు ఇక్కడ చేరల. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా. ఆల్రెడీ మన మొత్తం IIT Madras JEE advance cut off ఈ విధంగా ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చదవండి. ఇదంతా మీకు మీలో ఇన్స్పిరేషన్ తీసుకురావడానికి IIT Madras అంటే అంత ఆషామాషి కాదు. మీ యొక్క ఏజ్ అనేది చాలా విలువైంది. ఈ ఏజ్ పోతే ఇంకా ఏం చేయలేరమ్మా. అందుకని కష్టపడి చదవండి ప్రతి ఒక్కళ్ళు. ఈ యొక్క బ్లాక్స్లో ఇక్కడ తిరగాలి. రేపు మీరు ఆగస్టులో ఇక్కడ తిరుగుతారనమాట. ఆగస్టులో కూడా తిరుగుతారు. మరి ఆగస్టులో ఈ యొక్క క్యాంపస్లో తిరుగుతారని నేను ఆశాభావం వ్యక్తం. మరి ఆగస్టులో తిరిగి ఇక్కడ పిల్లలతో మీరు గేమ్స్ ఆడటం కానీ ఇక్కడ అన్ని యాక్టివిటీస్లో పాల్గొంటారని మన స్టూడెంట్స్ పేరెంట్స్ తరఫున కూడా మీ ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ తరఫున కూడా నేను ఆశాభావం వ్యక్తం చేసుకున్న మంచి కాలేజీ కూడా నెంబర్ 1. మరి స్టాఫ్ ఉన్నారు, ఫ్యాకల్టీ ఉంది. మరి ఇలాంటి అవకాశాన్ని ఎప్పుడైనా ఎడ్యుకేషన్ సిస్టంలో ఒకటే ఒకటి గుర్తుపెట్టుకుని మనకు అవకాశాలు ఒక్కసారే వస్తాయి, ప్రతిసారి రావు. Suppose I have to study in IIT Madras, నేను చదవలేదు, ఎందుకంటే మేము క్రాస్ అయిపోయాం, ఎప్పుడో క్రాస్ అయిపోయాం ఆల్రెడీ. మనకి ఇంటెన్షన్ ఉన్నా కానీ నేను అందుకని వీడియో చేయటం జరుగుతుంది. అసలు వీడియో చేయటం IIT Madras పిల్లల్ని మోటివేషన్ చేయటం అనేది మనం ఎడిదిరిగి ఈ యొక్క మరి IIT మద్రాస్లో చేరలేకపోయాము. మీరన్నా మీ యొక్క పిల్లలు మీరు కూడా చేరొచ్చు. మీరు 10 years తర్వాత మీరు రిగ్రెట్ అవుతారు, అమ్మో నేను IIT మద్రాస్లో చేరలేదు, నేను చదవలేదు, ఆ రోజు జస్ట్ 1 or 2 మార్క్స్లో మిస్ అయిపోయింది, ఇంకొద్ది కష్టపడితే వచ్చేది అని రిగ్రెట్ అవుతారు. రిగ్రెట్ అయినా మీకు వచ్చేది ఏం లేదు. అప్పుడు రిగ్రెట్ అయినా మనం పశ్చాత్తాపడినా మనం ఏం చేయగలిగింది ఏం లేదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదవండి. JEE Advanced మనకి ఇంకా ఎన్నో రోజులు లేదు, 50 days మాత్రమే టైం ఉంది. Only 50 days left to write JEE advanced examination. ప్రతి ఒక్కళ్ళు ఎందుకంటే కష్టపడండి, మీరు మనకి టార్గెట్ ఉండాలమ్మా, టార్గెట్ లేనిదే ఏది ఉండదు. కాబట్టి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe Daviri Academy. This is me Ravikumar sir signing off. Thank you.